మేము చాలా దూరం వస్తాం. వచ్చిన తర్వాత ఏంటంటే ఇంజిన్ ఆగిపోయింది, బాగా ఆయిల్ అయితే లీక్ అయిపోతుంది చూడండి ఒకసారి. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఈ చేప ఎంత బాగా ఈత కొడుతుందో. ఫ్రెండ్స్ నేను మీ Hari Gangaputra. ఈరోజు ఏంటంటే మేము నాలుగింటికి చేసి ఏటకి వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్ళిన తర్వాత అక్కడ కొన్ని సంఘటనలు అయితే మాకు ఎదురయ్యి, అంటే ఇలా ఈ ఇలాంటి సంఘటనలు ఏ ఫిషర్మెన్కి ఎదుర్కోకూడదు, ఎందుకంటే చాలా ఇబ్బంది అనమాట. మేము ఇంటికి రావడానికే చాలా ఈతల మాటలు పడ్డాము, చాలా చాలా బాధలు పడ్డాము ఫ్రెండ్స్. వీడియో మొత్తం రికార్డింగ్ చేసి పెట్టాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. చూసే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవి అయితే ఇగో చిన్న చిన్న ఉక్కులు. ఇవి ఉక్కులకి ఏంటంటే రైళ్ళు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఈ ఉక్కులు కుట్టాలి. ఈ పెద్ద ఉక్కులు అయితే కాదు. మేము వెళ్ళే ఏట ఏంటంటే ఫ్లయింగ్ ఫిష్కి ఫ్రెండ్స్. ఈ మొత్తం ఒకసారి చూడండి. ఈరోజు బాగా లేట్ అయిపోయాము. సూర్యుడు కూడా వచ్చాడు, మార్నింగ్ అయితే అయిపోయింది. మా వాడైతే boat చాలా వేగంగా కొడుతున్నాడు, చాలా స్పీడ్లోను. ఇంకా మేము వెళ్ళాల్సింది చాలా దూరం వెళ్ళాలి, అందువల్ల కొంచెం లేట్ అవ్వడం వల్ల ఇంకా వేగంగా boat వేగంగా వెళ్తే మేము ముందుకు వెళ్తూ ఉంటాం ఫాస్ట్గానే. ఇవే రైళ్ళు మేము ముక్కలు ముక్కలుగా చేసి కుడతాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇరవై మైళ్ళు లోపలికైతే వచ్చాము ఫ్లయింగ్ ఫిష్కి, అంటే గోపురింగ్ చేపకి. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే హఠాత్తుగా మా ఇంజిన్ అయితే మాకు ట్రబుల్ ఇచ్చింది. ఒకసారి చూపిస్తాను చూడండి. ట్యాంకీ బొక్కడిపోయింది, అదిగో చూడండి. మా ఓనర్ గారు మెకానిక్ అంటే బాగా చేస్తాడు. ట్యాంకీ బొక్క పడిపోయిన తర్వాత దాన్ని శుభ్రంగా బిగించేసి మళ్ళీ ఆయిల్ అయితే వస్తున్నాం. ఒకసారి మళ్ళీ చెక్ చేయాలి.
రాలేదు.
ఎంత దూరం వచ్చిన తర్వాత ఇలాంటివి జరిగితే చాలా ఇబ్బంది అనమాట. అయినా అది ఆగట్లేదు. ట్యాంకులో చూడండి మొత్తం కారిపోతుంది ఆయిల్ మొత్తం, డీజిల్ మొత్తం. మా వాడైతే చాలా ట్రై చేస్తున్నాడు ఫ్రెండ్స్, అస్సలకి పని అవ్వట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఏమనుకున్నాం, ట్యాంకీ ఒకటే లీక్ అయిందేమో, ఆయిల్ లీక్ అవుతుందేమో అనుకున్నాం. కానీ మెయిన్ ఇంజిన్ ఆగిపోయింది ఫ్రెండ్స్. ఎవరికి ఏ ఫిషర్మెన్ కూడా ఇలా జరగకూడదు. అంటే ఇంత దూరం వచ్చింది, ఒక ఇరవై మైళ్ళు వచ్చిన తర్వాత ఇలా జరిగితే చాలా ప్రమాదం. ఏంటంటే ఒకసారి సముద్రం కాస్త లుక్ అయ్యండి, ఆ పని అయితే మనోడు చేసుకుంటాడు ఫ్రెండ్స్. మీరు వేలు వేలు ఖర్చు పెట్టి ఎక్కడికెక్కడికి వెళ్తారు, కానీ మా ఫిషర్మెన్ గ్రామాలకు వచ్చి ఇలాగా కొంచెం సముద్రం లోపల తీసుకెళ్ళండి, ఒక వంద రెండు వందలు ఇచ్చారనుకోవాలి, చాలా సేఫ్గా తీసుకెళ్ళి మేము సేఫ్గా తీసుకొస్తారు ఫ్రెండ్స్. మీకు తక్కువ బడ్జెట్ అనమాట, ఎక్కువ కూడా ఉండదు. మొత్తానికి మా మామయ్య అయితే ఏం చెప్పాడంటే ఇంజిన్ అయితే అవ్వదు, మనం మామూలుగా ఇక్కడ యాడ్ చేసుకు వెళ్ళిపోదాం అని అయితే మేము మాట్లాడుకున్నాం. మరి ఆట మరి మేము కూడా ఇంటికి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోయాం. కానీ గాలి ఎదురుగా వస్తుంది, ఇంటికి అయితే వెళ్ళలేము త్వరగా, చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఉన్న చేపలన్నీ పట్టుకొని పట్టుకోవడానికి ట్రై చేద్దాం. ఎన్ని చేపలు దొరుకుతాయి మరి మనం కూడా చూద్దాం. మరి చూద్దాం మరి ఏమవుతుందో. ఫ్రెండ్స్ తాడేసుకెళ్తున్నాం.
ఇక మా వాడు చూడండి ఏం చేస్తున్నాడు, ఒక సోరన అయితే పిచ్చి కుక్క కొట్టినట్టు కొట్టేసి కైమా చేసి ఆ నీటిలో దాన్ని గుండ గుండ చేసి నీటిలో వాడుతున్నాడు, చేపలు వస్తాయని. చూడండి ఏ విధంగా వాడుతున్నాడు. యాక్చువల్గా ఇదేంటంటే ఇంజిన్ మీద వేసుకెళ్ళాలి, అలాగైతే మనం ఫాస్ట్గా వేసుకెళ్ళగలం. ఇలా తెడ్డుతూ మండుతూ వేసుకెళ్తే ఏంటంటే తాడు అనేది ఒకే దగ్గర ఉండిపోద్ది అనమాట, ఎక్కువ లాంగ్ స్ప్రెడ్ అవ్వదు. అందువల్ల ఇంజిన్ మీద అయితేనే వేసుకెళ్ళాలి. ఇది ఇప్పుడు మన ఇంజిన్ అయితే ఆగిపోయింది, ఇప్పుడు మనం ఏం చేయలేము, మనకి ఏ ఆప్షన్ కూడా లేదు. చూడండి ఏ విధంగా వేసుకెళ్తున్నాం. ఒకరు కుడుతూ ఉంటారు, ఒకరు తాడు వేస్తూ ఉంటారు. ప్రజెంట్ అయితే తాడు వేసేసి తాడు లాక్కెళ్తున్నాం. మనకి ఈ చేపలు అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చేపలు వచ్చాయి మనకి. మెయిన్ ఏంటంటే మన ఇంజిన్ ఆగిపోతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది, దాంతో అదే పాటలు వచ్చాయి. ఇంకా ఏది జరిగితే అదే జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మనం తాడుకి ఎన్ని చేపలు పడ్డాయి చూడాలి. మీరు అలా చూస్తూనే ఉండండి. మన తాడుకి అయితే చేపలు పడ్డాయి, ఎక్కువ ఏం కాదు, తక్కువ చేపలే. ఇది అయితే మేము గోబ్రింగ్ చేప అంటాం. మీ దగ్గర ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. అవి చూసారా ఆ చేపలు ఎలా ఎగురుతున్నాయో? ఆ చేపలు ఎందుకు ఎగురుతాయంటే ఏదైనా పెద్ద షార్క్ లాంటిది లేదా తిమింగలం లాంటివి అలాంటివి కానీ దాన్ని తినడానికి వస్తూ ఉంటాయి కదా, దాన్ని తినడానికి వచ్చినప్పుడు అవి ఏం చేస్తాయంటే గాల్లోకి ఎగురుతాయి అనమాట. మనకి విమానం అది ఫ్లైట్ అలా ఎగురుతాయో గాల్లోకి, తను తను రక్షించుకోవడం కోసం ఏంటంటే గాల్లోకి పైకి ఎగురుతుంది అనమాట. అందుకే ఆ రెక్కలు అనేవి ఆ రెక్కల సహాయంతో అది ఎగురుతుంది.
కూరగాయలు పోయి పోయాను పోయాను. ఏడు ఏడు చేస్తున్నావురా? రాయిరా తాడుగా.
ఒకసారి దాని రెక్కలు చూడండి,
తమ్ముడు
సేమ్ ఒక పక్షి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉన్నది అది కూడా. ఈ చేప దీని రెక్కలు చూసినప్పుడు మీకు ఏమనిపించిందో నాకైతే కామెంట్ చేయండి
బాగా కదా.
ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, మేము సరదాగా ఈ చేపను అయితే ఈత కొట్టేద్దాం అనుకున్నాము, కానీ అది మా బోటు కన్నా వేగంగా ఈత కొట్టేస్తుంది. అది చూడండి ఏ విధంగా ఈత కొడుతుందో, చాలా అందంగా ఈత అయితే కొడుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఒకేసారి మూడైనా పడ్డాయి, ఉక్కులు లైన్గా పడిపోయి. ఈ మేము మ్యాక్సిమం ఒక మూడు వేలు ఉక్కులు నాలుగు వేలు ఉక్కులు అయితే వేస్తాం నీటిలోను వాటర్లోను దారం కట్టి. ఈ ఎన్ని వేలు ఉక్కులు ఉంటే అన్నీ పడిపోతాయి ఫ్రెండ్స్. ఏంటంటే మన టైం బాగోవాలా, అట్లు కూడా మన మనకు అదృష్టం ఉందనుకో, తినే అదృష్టం, అవి కూడా ఎన్ని ఎన్ని వేలు ఉక్కులు వేస్తే అన్ని వాటికి పడిపోతాయి అనమాట. మొత్తానికి అయితే ఇక ఈ చేపలు పడ్డాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళడానికి మనకి వెళ్ళే అవకాశం లేదు. ఇంజిన్ అయితే స్టార్ట్ అవుతుంది, ఆగిపోతుంది, స్టార్ట్ అవుతుంది, ఆగిపోతుంది. ఇప్పుడు ఎలా ఇంటికి వెళ్ళాలో మా బాధ అయితే దేవుడికి తెలుసు.
ఏరా పార పారవాళ్ళు లాగేస్తుంది.
ఇదిలో ఇంటికి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి ఆ చేపను మీకు నేను నీట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా దాని రెక్కలు అవిని, మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు దాన్ని. దాని పై భాగంలో అలా ఉంటుంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఏమంటారో మాత్రం కామెంట్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఆల్రెడీ దాని లోపల ఉక్కు అయితే ఉంది, చూడండి బాగా.
యా యాట అయితే ముగిసింది ఫ్రెండ్స్. ఇగో మా ఇంజిన్ ఆగిపోవడం వల్ల మాకు ఏ సహాయం అయితే ఇప్పుడు ఏం దొరకలేదు. అందువల్ల ఇగో దుప్పటి మీద తెరసాప మీద వెళ్తున్నాం. ఏ ఫిషర్మెన్ కూడా ఇలా జరగకూడదు, ఎందుకంటే ఇంజిన్ బోర్డులో ఇంజిన్ ఆగిపోతే ఫ్రెండ్స్ చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మేము ఇంటికి సేఫ్గా వెళ్తామో లేదో తెలీదు అసలుకి. నిజంగా సేఫ్గా వెళ్తామని అయితే గ్యారంటీ ఉండదు ఫ్రెండ్స్ నిజంగానా. ఎందుకు ఇగో మనం తెచ్చుకున్న ఆ ట్యాంకీ బొక్కడిపోయింది, ట్యాంకీ బొక్కడిపోక ఇందులో ఆయిల్ మొత్తం అయిపోయింది. అసలుకి ఇప్పుడు ఏం లేదు. ఇగో తెరసాప ఇప్పుడు ప్రజెంట్ కొంచెం గాలి అనేది ఫాస్ట్గా వస్తుంది, అందువల్ల తెరసాప అనేది కొంచెం కదులుతుంది, కొంచెం అలా లాక్కెళ్తుంది. కానీ ఏ ఫిషర్మెన్కి ఇలా జరిగింది అనుకో యాట కూడా చేయలేము, ఇంటికి కూడా సేఫ్గా వెళ్ళలేము ఫ్రెండ్స్. అనేది చెప్తున్నాను, ఎవరికి ఇలా జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అంతే.